అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఎప్పుడు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మాట్లాడిన మాట పది మందికి చేరాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ ఈ మూడు మీరు చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తే ఈ ఛానల్లో మేము మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాలు, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలనే కారణాలు ప్రజలందరికీ చేర్చిన వాళ్ళు అవుతాం. ఏమండి, మళ్ళీ మా వాడు ఇంకో ఇంకో కొత్త నాటకం ఎత్తాడు. ఏంటయ్యా నాటకం అంటే ఒకసారి చూడండి, కార్టూన్ ఫిల్ములు తయారు చేస్తున్నాడు. ఈ కార్టూన్ ఫిల్మ్ తయారు చేయడానికి ఖచ్చితంగా పది లక్షలు అవుద్ది ఈజీగా. నేను ఇలాంటి వీడియో ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుతున్నాను, ఈ వీడియో తక్కువలో తక్కువ పది పదివేల కన్నా తక్కువ మంది అయితే చూడరు. లక్ష మంది చూడొచ్చు, లక్ష కన్నా ఎక్కువ కూడా చూడొచ్చు ఈ వీడియో. ఇప్పుడు నేను మాట్లాడేది రూపాయి ఖర్చు లేదు నాకు, రూపాయి ఖర్చు లేదు. జస్ట్ ఎలాగొచ్చాను, నిలబడ్డాను, మాట్లాడుతున్నాను అంతే. కానీ జగన్ రెడ్డి వీడియో తయారు చేసి నాకు ఈజీగా పది లక్షలు అయి ఉంటుంది. ఎంతమంది చూసారండి? రెండు వేల ఏడు వందల మంది చూసారు అంతే. రెండు వేల ఏడు వందల మంది జగన్ రెడ్డి ముఖాన్ని చూడడానికి, ఆ కార్టూన్ ముఖం, ఎందుకంటే మరి ఇందులో కార్టూన్ ముఖం వేశారు, జగన్ రెడ్డి కార్టూన్ ముఖం చూడడానికి రెండు వేల ఏడు వందల మంది చూడడానికి పది లక్షలు ఖర్చు పెట్టాడు. అడ్డదిడ్డంగా సంపాదించిన సొమ్ము ఉంటే ఇదే జరుగుతుంది. మల్లన్న నువ్వు సినిమా వచ్చింది, మీరు ఎప్పుడైనా చూడండి, అందులో విక్రమ్ ఉంటాడు. విక్రమ్ చెప్తాడు అందులో, ఒకటి దగ్గర అడ్డదిడ్డంగా పోగుపడ్డ డబ్బు ఎన్ని హత్యలన్నా ఎన్ని నేరాలన్నా చేస్తుంది అంటాడు. ఒకసారి ఆ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. జగన్ రెడ్డి అడ్డదిడ్డంగా అందుకే పోగేసుకుంటున్నాడు డబ్బంతా. ఒకసారి ఈ వీడియో చూడండి. పైగా కొన్ని తీసే వీడియో ఉన్న పిల్లలు ఆడుకోవడానికో, పిల్లల్ని ఆడించడానికో, పిల్లలకి అన్నం తినిపించడానికో కాదు ఈ కార్టూన్లు. పచ్చి అబద్ధాలు. అసలు ఇంత పావల సిగ్గు లేకుండా ఇన్ని అబద్ధాలు ఎలా చెప్తున్నావయ్యా జగన్ రెడ్డి నువ్వు? ఏం బతుకయ్యా ఇది? ఈ ఇందులో ఏం చెప్తున్నాడు ఒకసారి మీరు చూడండి. బియ్యం అక్కడ బియ్యం ఎత్తున్నాడు ఏంటంటే, ఇక్కడ పెన్షన్ ఎత్తుంటే ఏదో ఒక లారీ వెళ్ళిపోయింది, పెన్షన్ డబ్బులు దోచేశారట వాళ్ళు. పెన్షన్ ఎంతండి? మూడు వేల రూపాయలు. రేషన్ సరుకులు ఎత్తిపోయారటండి. రేషన్ బియ్యం ఎంతంటే రెండు రూపాయల? రూపాయి. రూపాయి బియ్యం అంటే కేజీ బియ్యం రూపాయికి వస్తుంది. ఆ రూపాయి బియ్యం ఎత్తిపోయారట. ఈ మూడు వేలు ఎత్తిపోయారట.
ఆ రూపాయి బియ్యమేనో మూడు వేలు ఎత్తుపోనాక లారీ వేసుకుని వచ్చాడు. లారీ కిరాయి ఇరవై వేలు ఉంటుంది. అది లారీ గట్టిగా అయితే రెండు మూడు కిలోమీటర్లు వస్తుంది అనుకుంటా కదా డీజిల్. ఆ డీజిల్ పదివేల రూపాయలు డీజిల్ కొట్టించాలి. అంటే ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని వచ్చి మూడు వేలు ఎత్తిపోయారట. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరు, పవన్ కళ్యాణ్ గారు ఒకరు, ఇక బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. ఏమండి, పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కొన్ని లక్షల మంది బతుకులు నిలబెట్టి, కొన్ని లక్షల మందిని IT ద్వారా విదేశాలకు పంపించి కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకునే జీవితాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు కొట్టేయడానికి లారీ వేసుకుని వచ్చారట. ముప్పై కోట్ల రూపాయలు తన కష్టార్జితాన్ని కౌలు రైతులకు పంచిపెట్టిన పవన్ కళ్యాణ్ గారు మూడు వేలు పట్టుపోనాక లారీ వేసుకుని వచ్చారట. అంటే ఇలాంటి కథలా చెప్పేది. చిన్నపిల్లలంటే ఏదో నమ్మొచ్చేమో ఒకవేళ. ఈ కథ ఎక్కడే చెప్పి వదిలేయట్లేదండి. మనం యూట్యూబ్ పెట్టినా ఈ యాడ్ వస్తుంది, మనం ఫోన్ ఆన్ చేసినా ఈ యాడ్ వస్తుంది, ప్రతి దాంట్లో ఈ యాడ్లు ప్లే అవుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే గేమ్స్లో కూడా ప్లే అయిపోతున్నాయట. వెయ్యి కోట్లు తక్కువ లేకుండా ఖర్చు పెట్టి ఉంటాడు ఆ గూగుల్ వాళ్ళకి వాళ్ళకి. ఎక్కడ చూసినా ఈ పనికి మళ్ళీ కార్టూన్ వస్తుంది. అబద్ధం కాదండి ఇది. అంటే కనీసం నేను వైసీపీలో ఉన్న వాళ్ళు ఎలాగ జనసేన టీడీపీ వాళ్ళు ఎలాగా నమ్మరు. వైసీపీలో ఉన్న వాళ్ళని అడుగుతున్నాను, ఒక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మూడు వేలు ఎత్తుపోనకు వస్తారా? అదే చూపించే విధానం. ఆంధ్రాకి గజ్జి దొంగలు అన్యాయం అంట. ఇలా చూడు, ఇక్కడ ఏంటి కట్టలు ఎట్టేవేటి? అన్ని కట్టలు వచ్చేయడానికి అక్కడ ఏముంది? అక్కడ నువ్వు ఇచ్చేది బోర్డు మూడు వేల రూపాయలే కదా. ఆ మూడు వేల రూపాయలకి నీ కట్టలు ఎందుకు వచ్చేయండి? ఒకసారి ఆలోచించండి. ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఎంత నీచ స్థాయికి దిగజారు బాబు జగన్మోహన్ రెడ్డి. నిన్ను ఏ ముహూర్తానికన్నారయ్యా నీ తల్లిదండ్రిని? కనీసం ఎప్పుడు చెప్పలేదండి అయ్యా. మనం ఎలా పడితే అలా బతకూడదు జగన్ రెడ్డి. కనీసం మనిషి అన్న తర్వాత కొన్ని విలువలు విశ్వసనీయత ఉండాలి. మనం బతకడానికి ఎంతకన్నా దిగజారకూడదు జగన్ రెడ్డి. ప్రతి చిన్నదానికి అబద్ధం చెప్పకూడదు అని ఎప్పుడు మీ అమ్మ నాన్న చెప్పలేదా నీకు?
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి వాళ్ళ తండ్రి వయసు ఉంటుంది ఆయనకి, జగన్ రెడ్డి తండ్రి వయసు. తండ్రి సమానుడైన ప్రతిపక్ష నాయకుడిని డైరెక్ట్గా ఏమీ పీకలేక, ఇది నిజం, డైరెక్ట్గా ఏమీ పీకలేక ఇలాంటి కార్టూన్ సినిమా వేసుకుని కార్టూన్ సినిమాలో కొట్టేస్తున్నట్టు షర్ట్ మడతట్టండి కొట్టండి అనేమో జనాలు రెచ్చగొట్టడం, ఇక్కడ కొట్టేస్తున్నట్టు తీసుకు ఏంటండి ఈ శాడిజం? కొట్టటమా? ఇది రాజకీయం అంటే. ఇతను హీరోవా? మూడు వేల రూపాయలు పెన్షన్ జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు దొబ్బేశాడు, అక్షరాల లక్ష కోట్లు. ఆ లక్ష కోట్లు దొబ్బాడని కార్టూన్ సినిమా తీయక్కర్లే, సిబిఐ తీసింది సినిమా. సిబిఐ సినిమా తీసి పదహారు నెలలు బొక్కలో దోసింది. పదహారు నెలలు చెప్పకూడదు అన్నాడు. అది అందరికీ తెలుసు, బయట జరిగింది అది. దొంగతనం చేస్తేని, ప్రజాధనం దోచుకుంటే, ఇక్కడ ఇతను చూపించినట్టు రూపాయి బియ్యం లేకపోతే మూడు వేల రూపాయల పెన్షన్ కాదు, ప్రజాధనాన్ని అక్షరాల లక్ష కోట్లు దోచుకుంటే పదహారు నెలలు బొక్కలో ఉండి చెప్పకూడదు తిన్న జగన్మోహన్ రెడ్డి గారు హీరో అట. బా, రూపాయి బియ్యం పట్టుపోయారని వచ్చి కొడేస్తున్నాడట. ఏమ్మా, ఇంతకన్నా అన్యాయం ఇంక ఉంటుందండి? ఇంతకన్నా ఘోరం అంటే ఇలాంటివి చూసి కూడా ప్రజలు అతను ఓటేస్తారనే ఆ నమ్మకం, ఆ నమ్మకాన్ని చంపాలండి. ఆ నమ్మకాన్ని చంపపోతే ఇక అబద్ధాలు చెప్తే మనం ఏదన్నా చేసేచ్చనే డొక్కటోగాళ్ళు ఎక్కువైపోతారు ఈ రాష్ట్రంలో. వీళ్ళకి అబద్ధం చెప్తే చాలు ఆంధ్ర వాళ్ళకి, ముష్టి ఎత్తే చాలు ఆంధ్ర వాళ్ళకి, ఇక మనం ఏ చెప్పినా సరే నమ్మేస్తారు వీళ్ళనే డొక్కటోగాళ్ళు ఎక్కువైపోతారు ఈ రాష్ట్రంలో. జగన్ రెడ్డి అనేవాడు ఒక్కడికి బుద్ధి చెప్తే మళ్ళీ రానున్న వంద సంవత్సరాల రాజకీయ చరిత్రలో అబద్ధం చెప్పడానికి ప్రతి పొలిటీషియన్ భయపడతాడు. ఏంటయ్యా ఇది పద్ధతి? పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎత్తున్నాడు, డైరెక్ట్గా ఎలా కొట్టలేడు. డైరెక్ట్గా ఏం పేరు, ఇప్పుడు ఏ సినిమా ఉందండి, హీరో ముఖం కిట్ బాక్స్ కంటించుకుని కిట్ను తెగ గుద్దేస్తుంటాడు విలన్ గడు. ఆ కిట్ను గుద్దేస్తుంటే హీరో తగులుతాయా? లేదా ఇక్కడ కార్టూన్ బొమ్మను కొడితే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి చేట. ఎంత సిగ్గు లేకుండా, ఎంత దిగజారి. మళ్ళీ ఒక ఒక ముఖ్యమంత్రి గారు, ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, పోనీ ప్రతిపక్ష నాయకుడు అయితే ఓకే చేస్తారు లేదా పోరాటం అనుకుంటాం, అధికారంలోని ముఖ్యమంత్రి, ఇదేం దౌర్భాగ్యం అయ్యా, ఇన్ని అబద్ధాలు చెప్పుకుని బతకటం. పాపం చివరికి ఇంత కర్మ వస్తుందని అనుకోలేదు జగన్ రెడ్డి నీకు. నువ్వే ముప్పై సంవత్సరాలు ఉంటావేమో అనుకున్నాం మేము అప్పట్లో నువ్వు చెప్పిన బిల్డప్ మాటలు విని. మద్యపాన నిషేధం, డిఎస్సి తీసేస్తా, ప్రతి ఒక్కరికి ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తా, ప్రతి సంవత్సరం mega D S C, mega job mela, ఇండస్ట్రీలు వచ్చేస్తాయి, ఇక స్థానికులకే డెబ్బై శాతం రిజర్వేషన్, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై శాతం స్థానిక సంస్థల్లో కాంట్రాక్టుల్లో ఇవన్నిట్లు కూడా ఈ రిజర్వేషన్ అంటే మరి మొత్తం మారిపోతున్నారు రాష్ట్రం అనుకున్నాం. అవన్నీ అబద్ధాలని తర్వాత తెలుసు.
మళ్ళీ నేను అబద్ధం చెప్పను అంటాడు, అదొక అబద్ధం. అబద్ధాలు చెప్పడమే దరిద్రం అనుకుంటే మళ్ళీ అతను వచ్చి అబద్ధాలు చెప్పను అంటాడు. ఎదురుకుంటూ చూస్తున్నారు కదా అబద్ధాలు. చిచ్చి మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు చూడండి. అలాంటి బిడ్డగా నాకుంటే పది అడుగులు లోతు గొయ్యి తీసి కప్పెడైతే నేనైతే బాబోయ్, నేనైతే అలాంటి బిడ్డ నేను భరించలేను నన్ను అబద్ధాలు. మనం బతకడం కోసం ఎదుటోడిని ముంచేసే బిడ్డలు అయితే మాకొద్దు బాబు అస్సలు. చిచ్చి.